Hi hello guys, welcome to tourist bus vlogs. ఈరోజు మనం పదమూడు రోజులు tour కి అయితే వెళ్తున్నాము. మనము పదమూడు రోజులు వెళ్ళే ప్లేస్ ఏంటి ఏమి అనే దాని మీద అయితే మన షార్ట్ వీడియో అయితే తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. షార్ట్ వీడియోలో అయితే మనం వెళ్ళే ప్లేసెస్ ఆ ఊరి పేర్లు ఒకటే చెప్పాను అనమాట. ఈ వీడియోలో చివరిలో అయితే మొత్తం డీటెయిల్గా అయితే చెప్తాను. అండ్ మనం అయితే బాటా సుంకులమ్మ గుడి దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ గుడి దగ్గర అయితే ఆపామన్నమాట, దర్శనానికి వెళ్ళొద్దామని. చూసుకోవచ్చు, టెంపుల్ అయితే ఇలా ఉంది మొత్తం అంతాను. ఇది గుత్తికి దగ్గరలో అయితే ఉంది అనమాట, బాటా సుంకులమ్మ గుడి అంటారు. అమ్మవారి గర్భగుడి అయితే చూపిస్తాను మీకు ఒకసారి, చూసేయండి గైస్. ఇక్కడ మనకి ఎదురుగా ఉంది కదా స్ట్రైట్ అమ్మవారి గర్భగుడి అయితే ఇది. మనం ఇప్పుడు అక్కడికే టెంకాయ తీసుకెళ్ళి అక్కడే పూజ చేయించుకొని రావాలి. ఇప్పుడు వెళ్దాం, వీడియో తీసుకున్న తర్వాత వెళ్దాం అనేసి మొత్తం అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను ఇక్కడ నుంచి, బయట నుంచి. అక్కడ ఎదురుగా ఉన్నటువంటి అంగట్లో అయితే మనం టెంకాయ అయితే తీసుకోవాలి. అక్కడ ఆయన తీసుకుంటున్నాడు కదా, అక్కడైతే మనం టెంకాయ తీసుకోవాలి. అండ్ మన వంట మాస్టర్లు అయితే ఫుడ్ అయితే బండిలో నుంచి దింపేస్తున్నారు కిందకి. ఈ ఫుడ్ అక్కడే అనంతపూర్లోనే రెడీ చేసుకున్నారు అనమాట. ఇక్కడ ఎంత టైం లేదనేసి పికప్ మన అనంతపురము, గుత్తి ఈ చోట అన్ని పికప్ ఉన్నాయి కాబట్టి వంట చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని అనంతపూర్లోనే చేసుకొని వచ్చారనమాట. డైరెక్ట్ దించేసి తినేయటమే. ఇక ఈరోజు ఐటెం వచ్చేసి పులిహోర పెరగన్నం అయితే చేశారు మన మాస్టరు. చూద్దాము అక్కడ కిందకి దించిన తర్వాత అయితే చూద్దాము. ఓకే గాయస్, అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాను. వెళ్ళి ఒకసారి అమ్మవారిని దర్శనం అయితే చేసుకుందాము. జనం అయితే బాగా ఎక్కువ ఉన్నారు. పెద్ద దగ్గరికి వచ్చే టెంకాయ టెంకాయ అయితే ఒకటి తీసుకుందాము. ఎంత పెద్ద ఒకటి?
ఇరవై ఐదు. ఓ
ఒక టెంకాయకి ఇరవై ఐదు రూపాయలు అయితే తీసుకున్నాడు గాయస్. ఒక టెంకాయ, ఉల్లిగడ్డలు, ఒక నిమ్మకాయ అయితే ఇస్తారనమాట.
ఆడే ఉంది చూడు వాకిట్లో.
ఇవి తీసుకెళ్ళి మన అమ్మవారికి పూజకి అయితే ఇచ్చేయాలి. అక్కడ లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి అయితే వెళ్ళి వెళ్దాము. దర్శనం అయితే అయిపోయింది గాయస్, చూసుకోవచ్చు మీరు ఒకసారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. సైడ్కి అయితే వచ్చి జూమ్ చేసి చూపిస్తాం మీకు. మనమైతే బయలుదేరి హైవేలోకి అయితే వచ్చి డీజిల్ అయితే పట్టిస్తున్నాం గాయస్. ఫుల్ ట్యాంక్ అయితే చేస్తున్నాం మన బండికి. ఈ ఇక్కడ ఇండియన్ పెట్రోల్ బంక్ వచ్చి వచ్చింది హైవేలో లెఫ్ట్ సైడ్, అక్కడ ఆపేసి ఫుల్ ట్యాంక్ అయితే చేసుకుంటున్నాం మన బండికి. ఈయన మన ఏజెంట్ గారు, ఈయన మన మొత్తం బండికి అంతా ఆర్గనైజర్ అంతా ఈయనే.
దూరం చూసి ఇక్కడ వచ్చింది.
చూస్తున్నారు కదా, నూట ఇరవై లీటర్లు నూట ముప్పై లీటర్లు అయితే పట్టింది. ఇప్పుడు అయిపోయింది, ఫుల్ అయితే అయిపోయింది.
పదిహేను వేల రెండు వందల రూపాయలకైతే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. నూట యాభై ఆరు లీటర్లు అయితే వచ్చేసింది మన ఫుల్ ట్యాంక్ ఇప్పుడు. ఓకే, ఇంకా బయలుదేరదాం, స్టార్ట్. ఇప్పుడు బండి అయితే మన రాజుబాయ్ అయితే కూర్చున్నాడు అనమాట డ్రైవింగ్ సీట్లో. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోస్ అయితే తీసుకుంటానంటే సర్లే వీడియోస్ తీసుకోబో నేను తోలుతాలే అన్నారు బండి అయితే. చూపిస్తాను రాజుబాయిని, ఇతనే అనమాట మన రాజుబాయ్ డ్రైవర్, మనతో పాటు డ్రైవర్ అయినా. ఈ మొత్తం పదమూడు రోజులకి నేను ఈయన అనమాట దీనికి పైలట్ ఇద్దరము. హైవే అయితే ఎక్కేస్తున్నాము. ఈ హైవే ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అయితే ఉంది కదండి, మన భారతదేశంలోనే అతిపెద్ద హైవే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు. ఈ హైవేలో అయితే దాదాపు రెండు రోజులుగా ఈ హైవేలోనే ప్రయాణిస్తాం మనం ఇప్పుడు. ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనేది మనం ఎక్కడ ఎగ్జిట్ అవుతామంటే ఇప్పుడు మనం హైదరాబాద్, నాగ్పూర్, జబల్పూర్, కట్నీ, రేవా.
ఫుల్ వీడియో ఫుల్ వీడియోనే.
రేవాలో అయితే మనం ఈ హైవే అయితే ఎగ్జిట్ అవుతాం అనమాట. ఇంకా ఈ హైవే స్ట్రైట్ వెళ్ళిపోతుంది, మనం అయితే లెఫ్ట్కి వెళ్ళిపోతాం అక్కడ నుంచి. రేపు పొద్దున్న అయితే మనం ప్యాసింజర్లకు అయితే ఫ్రెష్ అప్ అయితే ఆపాలన్నమాట. మన హైదరాబాద్ దాటిన తర్వాత బాసరలో అయితే మనం ఫ్రెష్ అప్ ఆపాలి. అక్కడ ఫ్రెష్ అప్ చేయించుకొని ఇంక మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరితే డైరెక్ట్ అలహాబాద్లోనే ఇక మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అప్ అనేది ఇంకా ఇక్కడ అలహాబాద్లో త్రివేణి సంగమం అనమాట, మూడు నదులు కలుస్తాయి అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఫుల్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. ఓకే గైస్, ఇప్పుడైతే కాసేపు పడుకుంటాను, మళ్ళీ నైట్ అయితే జర్నీ ఉంటుంది కాబట్టి కాసేపు పడుకొని మళ్ళీ పొద్దున్నే కలుద్దాం.